Welcome to Ali's Spoken English. ఈరోజు మనం drafting skills గురించి డిస్కస్ చేద్దాం. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్లో కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఈరోజు మనం డ్రాఫ్టింగ్ స్కిల్స్ని Develop చేసుకోవడానికి మనకి ఏ టాపిక్స్ అయితే ఉపయోగపడతాయో వాటి గురించి ఈరోజు డిస్కస్ చేద్దాం. కొంతమందికి మాట్లాడడం ఈజీగా ఉంటుంది, కొంతమందికి రిటర్న్ ఈజీగా ఉంటుంది. అయితే ఈ రెండింటిని కంపేర్ చేసినట్లయితే మనం రిట్ స్పోకెన్ అనేది కొంచెం ఈజీ ప్రాసెస్ అండి. అయితే కొంతమందికి రిటర్న్ కూడా ఈజీగా ఉండవచ్చు. ఫస్ట్ పాయింట్ అండి, మీరు ఏదైనా సరే రిపోర్ట్ కావచ్చు, ఏదైనా సర్క్యులర్స్ కావచ్చు, లేదా లెటర్స్ కావచ్చు, ఏదైనా సరే మీరు రాయాలనుకున్నట్లయితే ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మీరు ఇంగ్లీష్లో రాయాలనుకున్నట్లయితే మీకు ఇంగ్లీష్ లాంగ్వేజ్ పట్ల, ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించిన బేసిక్ నుంచి లిటిల్ బిట్ అడ్వాన్స్డ్ గ్రామర్ వరకు మీకు అవగాహన ఉండాలి. This is the first point. It's compulsory, it is must. మీకు బేసిక్ నుండి లిటిల్ బిట్ అడ్వాన్స్డ్ వరకు మీకు వాటి గురించి ఖచ్చితంగా ఐడియా ఉండాలి. మీకు యాక్టివ్ వాయిస్, ప్యాసివ్ వాయిస్ అంటే ఐడియా ఉండాలి. డైరెక్ట్ స్పీచ్, ఇండైరెక్ట్ స్పీచ్ గురించి అవగాహన ఉండాలి, వీటిని ఎలా యూజ్ చేస్తారనేది. కాబట్టి వీటి గురించి, అదేవిధంగా కాంపౌండ్, కాంప్లెక్స్ సెంటెన్సెస్ ఏవైతే ఉన్నాయో అడ్వాన్స్డ్ లెవెల్లో, ఒక లిటిల్ బిట్ అడ్వాన్స్డ్ లెవెల్లో కనీసం వాటి గురించి కొంచెమైనా అవగాహన ఉండాలి. అదేవిధంగా క్లాజెస్ అంటే ఏమో తెలిసి ఉండాలి, సెంటెన్సెస్ అంటే ఏమో తెలిసి ఉండాలి. ఇవి పూర్తిగా అవగాహన అవసరం లేదండి. బేసిక్ నాలెడ్జ్ ఉన్నట్లయితే మీరు వీటిని ఈజీగా రాయగలరు. సెకండ్ పాయింట్ అంటే, సెకండ్ పాయింట్ పోయే ముందు ఒక స్మాల్ అనౌన్స్మెంట్ అండి. ఈ బేసిక్ నుండి అడ్వాన్స్డ్ లెవెల్ వరకు మీ గ్రామర్ పట్ల మీరు గ్రామర్ Develop చేసుకోవాలనుకున్నట్లయితే నేను రాసిన పుస్తకాలు ఉన్నాయండి. వీటిని వాటి మీరు వాటిని పర్చేస్ చేసి కూడా Develop చేసుకోవచ్చు. First point, first book Spoken English zero to hero, spoken English సంబంధించింది బేసిక్ గ్రామర్. అదేవిధంగా అడ్వాన్స్డ్ లెవెల్ చూసినట్లయితే అడ్వాన్స్డ్ ఫ్రేజెస్ సెకండ్ బుక్, తర్వాత అన్లాక్ క్లాజెస్, క్లాజెస్కు సంబంధించి ఫోర్త్ బుక్ ఫ్రేజల్ వర్బ్స్. ఈ నాలుగు పుస్తకాలు కూడా అవైలబుల్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఈ కింద నెంబర్కు మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అదేవిధంగా అండి, ఎవరైనా సరే one to one English classes తీసుకోవాలనుకున్నట్లయితే వాళ్ళు కూడా ఈ కింద నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు, లేదా వాట్సాప్ ద్వారా ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకోవచ్చు. సెకండ్ పాయింట్ అండి, మీరు ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన రాస్తున్నారో, డాక్యుమెంట్ కావచ్చు, రిపోర్ట్ కావచ్చు, ఏదైనా కావచ్చు రాస్తున్నారో ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన టర్మ్స్ తెలిసి ఉండాలి. ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన టర్మ్స్ మీకు తెలిసి ఉండాలి. సాధారణంగా మనం చూస్తుంటాం, మీరు మీరు ఏ డిపార్ట్మెంట్ చెందిన వాళ్ళన్నా కావచ్చు, రెవెన్యూ కావచ్చు, జ్యుడిషియల్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఏదైనా కావచ్చు, లేదా ఎడ్యుకేషన్ సంబంధించిన వాళ్ళు కావచ్చు. సాధారణంగా ఆ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి ఆ టర్మ్స్ బాగానే తెలిసి ఉంటాయి.
థర్డ్ పాయింట్ అండి, ఈ టర్మ్స్తో పాటుగా ఫస్ట్ పాయింట్ బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ గ్రామర్ వరకు తెలిసి ఉండాలి. సెకండ్ టర్మ్స్ తెలిసి ఉండాలి. థర్డ్ పాయింట్ అండి, మనం జనరల్గా యూస్ చేసే కొన్ని ఫ్రేజెస్ ఏవైతే ఉన్నాయో వీటిని కొలొకేషన్స్ అంటారు. ఆల్రెడీ కొన్ని ఫిక్స్డ్ ఉంటాయండి సెంటెన్సెస్, కొన్ని ఫిక్స్డ్ ఉంటాయి, కొన్ని ఫ్రేజెస్ ఫిక్స్ చేయబడి ఉంటాయి, వాటిని అదే విధంగానే యూస్ చేయాలి. కొన్ని కొలొకేషన్స్ ఏవైతే ఉంటాయో వీటి పట్ల కూడా మీకు అవగాహన ఉండాలి. ఎవరికైతే కొలొకేషన్స్ బాగా ఐడియా ఐడియా ఉంటుందో వాళ్ళు ఈ డాక్యుమెంట్స్, ఈ రిపోర్ట్స్ వీటిని ఈజీగా వాళ్ళు రాయగలరు. చాలామంది ఇబ్బంది పడడానికి కారణం ఏంటంటే ఈ కొలొకేషన్స్ ఏవైతే ఉంటాయో వాటిని అవగాహన లేకపోవడం, లేదా కొన్ని ఫిక్స్డ్ సెంటెన్సెస్ ఏవైతే ఉంటాయో ఆ వాటి పట్ల మీకు అవగాహన లేకపోవడం వల్లనే ఎక్కువ మంది వీటిని రాయడానికి భయపడుతుంటారు, ఎక్కువ మంది చాలా సమయం తీసుకుంటారు. బాగా గుర్తుపెట్టుకుని it's very important. కొన్ని ఫిక్స్డ్ సెంటెన్సెస్ కావచ్చు, లేదా కొన్ని కొలొకేషన్స్ అంటాం, కొన్ని పదాల కలయిక, కొన్ని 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 వర్డ్స్ యొక్క కాంబినేషన్స్ ఉంటాయి, కొన్ని వర్డ్స్ యొక్క కాంబినేషన్స్ ఉంటాయి, వీటిని కొలొకేషన్స్ అంటాము. ఫిక్స్డ్ సెంటెన్సెస్ కావచ్చు, లేదా ఈ కొలొకేషన్స్ మీద మీకు అవగాహన ఉన్నట్లయితే మీరు ఈజీగా వీటిని రాయగలరు. తర్వాత last point, for example collocations చూసినట్లయితే లేదా కొన్ని ఫిక్స్డ్ సెంటెన్సెస్ చూసినట్లయితే, ఎగ్జాంపుల్ మీరు ఒక సర్క్యులర్ రాస్తున్నారు. సర్క్యులర్ మనం తరచుగా చూస్తుంటాం, ఈ విధంగా రాస్తుంటారు. అందరికీ తెలియజేయడం ఏమనగా, దీని ఇంగ్లీష్ ఎలా చెప్పాలి మనకు తెలిసి ఉండాలి. It is hereby inform to all the members, లేదా it is to inform all the members. అదేవిధంగా డిఫరెంట్ వేలో ఎక్స్ప్రెస్ చేస్తుంటాం, సంతోషంగా ఉన్న ఈ విధంగా ఎక్స్ప్రెస్ చేస్తుంటాం. We are happy to announce, we are happy to inform, లేదా we are pleased to inform. ఈ విధంగా కొన్ని ఫిక్స్డ్ ఏవైతే ఉంటాయో అదేవిధంగా మనం చూసినట్లయితే అనౌన్స్మెంట్ లేదా సర్క్యులర్స్ ఈ విధంగా కూడా స్టార్ట్ అవుతూ ఉంటాయి. It is brought to your kind notice that, లేదా అందరికి ఇన్స్ట్రక్షన్ చేసేది ఏంటంటే ఆల్ are instructed that, అందరికీ డైరెక్ట్ చేసేది ఏంటంటే ఆల్ are directed that. ఈ విధంగా కొన్ని ఫిక్స్డ్ సెంటెన్సెస్ లేదా కొలొకేషన్స్ మీద అవగాహన ఉన్నట్లయితే మీరు ఏదైతే రాయాలనుకున్నారో వాటిని మీరు ఈజీగా రాయగలరు. ఫోర్త్ పాయింట్, ప్రజెంట్ ఉన్న టెక్నాలజీని ఎలా యూస్ చేయాలనేది కూడా మీకు తెలిసి ఉండాలి, అంటే రిటర్న్కి సంబంధించి. So I hope you understood. Thank you, thanks for watching.